పశ్చిమ బెంగాల్లో ఓ విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. భర్త కిడ్నీ అమ్మించి ఆ డబ్బు తీసుకుని ప్రియుడితో పరారైంది ఓ మహిళ. భార్య మోసాన్ని గ్రహించిన భర్త చేసేదేమీ లేక పోలీసులను ఆశ్రయించాడు. ఓ మహిళ తన భర్తకు మాయమాటలు చెప్పి అతని కిడ్నీని అమ్మించి ఆ డబ్బుతో పిల్లలను భర్తను వదిలేసి ఫేస్బుక్లో పరిచయమైన ప్రియుడితో వెళ్లిపోయింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పశ్చిమ బెంగాల్లోని హౌడా జిల్లాకు చెందిన మహిళ తమ కుమార్తెను బాగా చదివించి వివాహం చేయాలంటే చాలా డబ్బు కావాలని, అందుకు తన భర్తను కిడ్నీ అమ్మాల్సిందిగా సూచించింది. కిడ్నీ అమ్మితే పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందని, దాంతో మన ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని నమ్మించింది. భార్య పట్టుపట్టడంతో చేసేది లేక సదరు భర్త తన కిడ్నీని 10 లక్షల రూపాయలకు అమ్మాడు. ఆ డబ్బుతో తన కుటుంబ సమస్యలు తీరిపోతాయని, అందరూ సంతోషంగా ఉండొచ్చని భావించాడు. డబ్బు తీసుకొచ్చి భార్యకు ఇచ్చాడు. ఇంకేముంది, ఆ డబ్బు తీసుకొని భర్తను కుమార్తెను మోసం చేసి ఫేస్బుక్లో పరిచయమైన రవిదాస్ అనే వ్యక్తితో మహిళ పరారైంది. విషయం తెలుసుకుని లబోదిబోమన్న భర్త పోలీసులను ఆశ్రయించాడు. పోలీసుల సహాయంతో మహిళ అతని ప్రియుడు ఉన్న ప్రాంతానికి వెళ్లారు. అయితే ఆ మహిళ తన భర్తతో మాట్లాడేందుకు కూడా ఒప్పుకోకపోగా అతనికి విడాకులు ఇస్తానని బెదిరించింది. చేసేది లేక తన భార్య మాటలు నమ్మి మోసపోయానని, తనకు తన పిల్లలకు న్యాయం చేయాలని పోలీసులను వేడుకున్నాడు భర్త.